హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఆకులు. మనం ఎక్కువగా ఆకుని వక్కని శుభకార్యాలకి ఉపయోగిస్తాం కదా. మరి శుభకార్యాల్లో ఉపయోగించే ఆకు వక్కని ఈరోజు మన హెయిర్ డైకి సంబంధించిన ఒక మంచి టిప్ని అయితే షేర్ చేయబోతున్నాను. ఈ రెండింటిని కూడా మన తలపై వాడటం వల్ల వెంటనే తెల్ల వెంట్రుకల్ని నల్లగా మార్చడం కోసం ఈ రెండు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ రెండింటితోనూ ఈ డైని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూసేద్దాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ రోజుల్లో ముప్పై సంవత్సరాలు నిండక ముందే తెల్ల జుట్టు బాగా వస్తుంది. దానికోసం మార్కెట్లో వచ్చే హెయిర్ డైస్ ఎక్కువగా వాడుతున్నారు. అలాంటి కెమికల్ ఉండే హెయిర్ డైస్కి వాడకుండా న్యాచురల్ హోమ్ మేడ్ హెయిర్ డైని వాడుతున్నట్టయితే హెల్త్కి, స్కిన్ కేర్కి చాలా మంచిది. మరి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఈ డైని తయారు చేసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెండి ఈ రెండింటితో మనం పవర్ఫుల్ రెమెడీ అయితే మనం చేయ చేసుకోబోతున్నాము. జస్ట్ మన దగ్గర నాలుగు తమలపాకులు, రెండు చెక్కలు ఉంటే సరిపోతుందండి. ఈ వక్క అనేది జుట్టు పెరుగుదలకు, జుట్టు బ్లాక్ కలర్గా మారటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఈ తమలపాకులు కూడా, తమలపాకులు ఆకు వక్క వేసుకుంటాం కదా నోట్లో, ఎంత ఎర్రగా అవుతుందో కొన్ని రోజులకి మీ హెయిర్ కూడా అంతే బ్లాక్గా తయారవుతుంది. సో వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఈ రెమెడీ అయితే తయారు చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యాక ఈ తమలపాకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిలో ఈ వాటర్లో వేసుకోవాలి. అండ్ ఇంకా ఏదైతే వక్క తీసుకున్నామో అది కూడా దంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ఈ వాటర్లో యాడ్ చేసుకుని బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరగనించాలి. సో ఈ నీళ్ళు బాగా మరిగాయి కదండి. సో ఇది బాగా మరిగాక ఆకులు కొంచెం మెత్తగా అయ్యేలాగా అనిపించేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ అయిపోయాక వాటర్ చూసారా రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. సో ఈ వాటర్ని మనం వేరొక బౌల్లో ఒక మంచి స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకోవాలి. చూసారా, మన తలపై ఎంతో బాగా పనిచేసే న్యాచురల్ హెయిర్ డై అండి ఇది. ఇది ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే డ్రై హెయిర్ పైన అప్లై చేసుకోవాలి. ఈ డై ఎక్కువగా తెల్ల వెంట్రుకల పైన అప్లై చేసుకుంటే చాలా మంచిది. దీనిలో ఒక మరో పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్. కోకోనట్ ఆయిల్ నేనైతే అలోవెరా ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. మీ మీ ఇంటి దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మంచి పవర్ఫుల్ హోమ్ రెడీ అయితే తయారైపోయింది. ఇది చక్కగా హెయిర్కి అప్లై చేసేసుకుని మీరు తలస్నానం చేసే ముందు ఒక గంట ముందు అప్లై చేసుకుని మీరు ఏదైతే షాంపూ వాడుతున్నారో దాంతో హెడ్ బాత్ చేసేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూశారు కదా, ఈ వీడియో మీకు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.